అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ అట్లతద్దె శుభాకాంక్షలు. నేడే అట్లతద్ది ఏం చేయాలంటే అశ్వయుజ బహుళ తదియ నాడు జరుపుకునే అట్లతద్దికి చాలా ప్రాధాన్యం ఉంది. ఇది గౌరీదేవిని పూజించే వ్రతం. మాంగళ్య సౌభాగ్యం, కుటుంబ సుఖశాంతులను కోరి నేడు గౌరీదేవిని పూజిస్తారు. చంద్రోదయ వేళలో ఉమాదేవి వ్రతం నిర్వహిస్తారు. దీనివల్ల ఆదర్శ దాంపత్యానికి ప్రతీకలైన శివపార్వతుల అనుగ్రహం, గౌరీదేవి కరుణ లభిస్తుందని పండితులు చెబుతున్నారు. స్త్రీలు తప్పక ఈ పవిత్ర వ్రతాన్ని ఆచరించాలని సూచిస్తున్నారు. ఈ పర్వదినాన అమ్మాయిలు, మహిళలు ఉదయాన్నే లేచి భోజనం చేస్తారు. సాయంత్రం వరకు నిర్జల ఉపవాసం ఉంటారు. పగలంతా ఆటపాటలతో గడుపుతారు. చంద్రోదయం సమయానికి గౌరీ పూజ చేస్తారు. పూజలో పసుపు గణపతి, గౌరీదేవికి షోడోపచారాలు చేసి అట్లను నివేదిస్తారు. బియ్యం పిండి దీపం వెలిగిస్తారు. పిండి వంటలు నైవేద్యంగా పెడతారు. పూజ అనంతరం చీరగొంగు కప్పి వాయినాలు ఇచ్చిపుచ్చుకుంటారు. చివరగా చంద్రదర్శనం చేసుకుని భోజనాలు ముగిస్తారు. అట్లతద్ది రోజున గౌరీదేవికి ప్రత్యేక పూజ నిర్వహిస్తారు. ఈ పూజలో భాగంగా పీటపై బియ్యం పోయాలి. దానిపై తమలపాకులు ఉంచి పసుపుతో చేసిన గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. పసుపు, కుంకుమ, పూలు, గంధం ఉపయోగించి అమ్మవారికి అర్చన చేయాలి. అట్లు ఇతర నైవేద్యాలను సమర్పించాలి. ముగ్గురు లేదా ఐదుగురు ముత్తైదులకు వాయనం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా చేస్తే గౌరీదేవి అనుగ్రహంతో స్త్రీలు సర్వసుఖాలు కలుగుతాయని ప్రతీతి. బియ్యపిండి, మినపిండితో చేసే అట్లను దోష నివారణకు ప్రతీకగా భావిస్తారు. స్త్రీలకు కుజదోషం, చంద్రదోషం ఉంటాయి. వాటిని తొలగించుకోవడానికి ఈ వ్రతం చేస్తారు. అట్లు వేసి గౌరీదేవికి నివేదించి వాటిని వాయినాల రూపంలో దానం చేస్తారు. దీంతో దోషాలు పోతాయని, స్త్రీలకు శుభం కలుగుతుందని, మాంగళ్య సౌభాగ్యం పెరుగుతుందని విశ్వాసం. అట్లతద్ది రోజున గోరింటాకు పెట్టుకోవటం మాంగళ్యానికి చిహ్నం. అందుకే ఈ పండుగను గోరింటాకు పండుగ అని కూడా అంటారు. గోరింటాకు ధరించడం వల్ల గౌరీదేవి అనుగ్రహం లభించి మాంగళ్య సౌభాగ్యం పెరుగుతుందని స్త్రీలు నమ్ముతారు. ఇది శరీరంలోని వేడిని తగ్గించి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. స్త్రీల శ్రేయస్సు కోసం ఏర్పడిన ఈ ఆచారాన్ని వివాహిత, అవివాహిత యువతలను పాటిస్తారు. గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత అదృష్టం అని విశ్వాసం. గోరింటాకు గౌరీదేవి రుధిరాంశంతో జన్మించిందని పురాణాలు చెబుతున్నాయి. చిన్నతనంలో గౌరీదేవి రజస్వల అయినప్పుడు ఆమె రక్తపు చుక్క నేలను తాకగా ఈ మొక్క మొలిసింది. ఈ ఆకును వేళకు పెట్టుకోగానే అది ఎర్రగా పండటం చూసి గౌరీదేవి తండ్రి పర్వతరాజు గోరింటాకును స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ప్రసిద్ధి చెందుతుందని వరమిచ్చారు. గోరింటాకు స్త్రీలలో దోషాలను నివారిస్తుంది. అందుకే శుభకార్యాలప్పుడు గోరింటాకు.